రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో ప్రపంచ హృద్రోగ నివారణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ ఏడాది don't miss heart beat అనే నినాదంతో కార్యక్రమం చేపట్టారు. స్టెమ్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో హృద్రోగులకు చికిత్స అందిస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. గుండెపోటు వచ్చిన వారికి రాష్ట్రంలో రెండు వందల ముప్పై ఎనిమిది ఆసుపత్రుల్లో ఉచితంగా గోల్డెన్ అవర్ చికిత్స అందిస్తున్నట్లు మంత్రి సత్యకుమార్ తెలిపారు. సామాజిక ఆరోగ్య కేంద్రాల స్థాయిలో టెలిమెడిసిన్ విధానంలో ఈ వైద్యం అందుబాటులోకి తెచ్చినట్లు వెల్లడించారు. గుండెపోటు వచ్చిన వారు గోల్డెన్ అవర్లో ఆసుపత్రికి వస్తే ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చని ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఎండీ రమేష్ బాబు తెలిపారు.
సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన వరల్డ్ హార్ట్ డే కింద మనం అందరం కూడా ఒక activities throughout the world cardiologist, physicians కలిపి చెయ్యాలి అని చెప్పి ఒక నినాదం, ఒక కాన్సెప్ట్ ఉంది. ఈ ఇయర్ ఏంటంటే don't miss a beat, అంటే ప్రతి వ్యక్తి ఒక గుండె కూడా చాలా ఇంపార్టెంటు. ఈ మధ్యకాలంలో మనం యువతలోనూ మధ్య వయస్కులలోనూ చాలామంది అప్పటి వరకు ఆరోగ్యంగా కనిపించేవాళ్ళు ఆకస్మికంగా గుండెపోటుకు కానీ గురవుతున్నారు. మనం స్క్రీనింగ్ మెథడ్స్ కనుక కరెక్ట్గా చేస్తే ఈ రోజున ఖచ్చితంగా మనం ఎయిటీ పర్సెంట్ ఆకస్మిక మరణాలని, గుండెపోటు వల్ల జరిగే మరణాలని నివారించవచ్చు అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషనే చెబుతా ఉంది. Eighty percent of sudden cardiac deaths are preventable. ఛాతీ నొప్పికి పలు కారణాలు ఉంటాయి, కానీ అది గుండెదా కాదా అనేది తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం. అందువల్ల గోల్డెన్ అవర్లో ఇంజెక్షన్స్ కానీ ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీ స్టెంట్ అమర్చినందువల్ల నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ని ప్రాణాపాయం నుంచి తప్పించవచ్చు.